అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. RangaPrasad గారు వివిధ రకాల పంటల సాగుతో పాటు నాటుకోళ్లను కూడా పెంపకం చేస్తున్నారు. సో నాటుకోళ్ల పెంపకం గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈ నాటుకోళ్ల పెంపకం ఎందుకు ఐడియా వచ్చింది సార్ మీకు?
ఇప్పుడు మనం పొలంలోనే పండించినప్పుడు మనకి పుచ్చిపోయిన వంకాయలు, టమాటోలు, బెండకాయలు వస్తుంది. తర్వాత మన షాప్లో అమ్మినప్పుడు చాలా వేస్టేజ్ వస్తూ ఉంటుందండి.
ఓకే
ఈ వేస్టేజ్ అంతా ఏం చేయాలి అంటే ఎరువుగా మనం చేసుకోవచ్చు.
ఓకే
అది కాకుండా ఇంకా బెటర్ యూజ్ అంటే వీటికి అవన్నీ చాలా పౌష్టికాహారంగా అవుతుంది.
ఓకే
సో ఈ నాటుకోళ్ళు పెట్టుకుందంటే మన దగ్గర పాడైపోయిన పుచ్చిపోయిన కూరగాయలన్నీ, తర్వాత మిగిలిపోయిన ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ కూడా మిగిలిపోతుంది కదండి, ఒక్కోసారి ఎక్సెస్ అయిపోయి మిగిలిపోతాను.
ఓకే.
ఇవన్నీ కూడా తీసుకొచ్చి వీటికి వేసేసామనుకోండి, ఇవి ఫీడ్గా ఉండి తర్వాత ఫ్రీ రేంజ్గా పెంచినప్పుడు దీనికి మనం ఈ పండ్ల తోటలో వదిలేసామనుకోండి, కిందంతా ఇవి కలుపు తిని మనకి కలుపు తీసే కార్యక్రమం కొంచెం తగ్గిస్తుంది, ఆ కాస్ట్ కొంచెం తగ్గిస్తుంది. ప్లస్ దీని ఫుడ్ కాస్ట్ మనం అడిషనల్గా కొంత వేస్తాం దాని అవసరాన్ని బట్టి, కానీ సబ్స్టాన్షియల్గా రెడ్యూస్ చేసుకోవచ్చు. మనం మన దగ్గరే మన పంటలోనే నష్టాలని మనం వేస్ట్ పదార్థాన్ని ఇలా ఉపయోగించుకుందామని ఈ నాటుకోళ్ళ పెంపకం పెట్టామండి.
ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఇది?
1.5 year అవుతుందేమోనండి.
ఎక్కడ కొంటారు సార్ వీటిని పిల్లల్ని?
ఇవి మనం పిల్లలు ఒక్కోసారి చేయిస్తామండి, ఒక్కోసారి ఏంటంటే ఊర్లలో ఎవరైనా అమ్ముతా ఉన్నప్పుడు కొనుక్కుంటూ ఉంటామండి వాళ్ళ దగ్గర.
ఓకే. ఏమైనా బ్రీడా లేదా ప్యూరు పూరి?
ఓన్లీ ఒక స్పెసిఫిక్ బ్రీడ్ అని ఏం లేదండి, అన్ని నాటుకోళ్ళు ఊర్లలో అన్నీ పోగు చేసినవండి.
ఓకే. దీన్ని ఏం చేస్తారు సార్ వీటిని?
వీటిని అండి ఇప్పుడు మామూలుగా ఎగ్స్ మన షాప్లో పెట్టి అమ్ముతూ ఉంటామండి. నాటుకోళ్ళు ఫ్రీ రేంజ్గా పెట్టిన నాటుకోళ్ళ గుడ్లు చాలా డిమాండ్ ఉందండి. ఈ గుడ్లని మన షాప్లో పెట్టి అమ్ముతూ ఉంటామండి.
ఏ ప్రైస్ అమ్ముతారు సార్ ఎగ్గు?
ఎగ్ 20 రూపీస్ అండి.
పోతున్నాయి సార్ ఆ రేటుకి బాగానే?
బాగా వెళ్తుందండి.
ఓకే. మరి ఇప్పుడు మీరు మల్టిప్లై చేయరండి ఇక్కడ, మరి పొదిగించరా?
పొదిగిస్తూ ఉంటామండి, మల్టిప్లై చేస్తూ ఉంటాం.
ఓకే.
మేము చేస్తూ ఉంటాం, సరిపోవడం లేదని ఊర్లో కూడా కొనుక్కుంటూ ఉంటాం.
అంటే గుడ్లేనా లేకపోతే మాంసం కూడా ఏమైనా అమ్ముతారండి ఇది?
మాంసం ప్రస్తుతానికి అమ్మడం లేదండి. ఇంతకుముందు కొన్ని రోజులు అమ్మాము. అంటే గుడ్డు పెట్టిన స్టేజ్ దాటిపోయింది అనుకోండి, ఆ కోళ్ళని మాంసం అమ్మేస్తూ ఉంటాం.
ఓకే.
ఇప్పుడు 6 months నుంచి గుడ్డు పెడుతుందండి. 6 months నుంచి అంటే మనకి ఒక 15 months తర్వాత దాన్ని లేదా మళ్ళీ ఒక 1 year max, ఆ తర్వాత ఈ నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఆ ఎగ్స్ తగ్గిపోతున్నప్పుడు అప్పుడు అవి చికెన్ మీట్గా అమ్మేస్తామండి.
మరి పుంజులు ఏం చేస్తారు సార్?
పుంజులు కొనుక్కుని వెళ్ళే వాళ్ళు ఉంటారండి. పుంజుల్ని అయితే ఒక లిమిటెడ్ నెంబర్ పెట్టుకుంటాము, మిగిలింది అయితే అమ్మేస్తూ ఉంటాం పుంజుల్ని.
ఓకే.
వీటికి ఏంటంటే కొంచెం జబ్బులు అని కానీ అలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా సార్, అవి ఎట్లా మరి?
తెచ్చినప్పుడు మాత్రమే ఒకసారి వ్యాక్సినేషన్ చేస్తామండి.
ఓకే.
ఇంకా తర్వాత అయితే వ్యాక్సినేషన్ అవసరం అనేది ఉండదు. ఇంత ఫ్రీ రేంజ్గా ఇంత గాలిలో పెరుగుతూ ఉంది కదండి, వీటికి వ్యాక్సినేషన్ ఏమో అవసరం ఉండదండి.
ఓకే. ఓకే. అంటే
తెచ్చినప్పుడు మాత్రం బయట నుంచి వస్తున్నాయి కాబట్టి మనం వేరేగా పెడతాము. వేరేగా పెట్టి 1 వీక్ అయ్యాక వీటితోటి కలిపేసుకుంటాం. తర్వాత
అంటే ఈ సలహాలు సార్, మీరు వ్యాక్సినేషన్ అన్నారు, వ్యాక్సినేషన్ మీరు చేస్తారా లేకపోతే వెటనరీ వాళ్ళ సలహాలు తీసుకుంటారు?
మనమే ఒక వెటర్నరీ అసిస్టెంట్ అడుగుతామండి.
ఓకే.
అడిగి తర్వాత వాళ్ళ సలహాలతోటి చేస్తూ ఉంటాం. ఒకసారి స్టార్టింగ్, మధ్యలో ఇంతవరకు అయితే అవసరం రాలేదండి.
ఓకే. ఈ సంవత్సరంలో ఏమైనా మోర్టాలిటీ జబ్బు వల్ల కానీ ఏదైనా
మోర్టాలిటీ అప్పుడప్పుడు పోతూ ఉంటాయండి.
ఎట్లా అండి, ఏదన్నా జబ్బు వల్ల లేకపోతే ఏదన్నా మామూలుగా కుక్కలు తినడం అట్ల వల్ల అంటారా?
ఓ కుక్కలు పట్టుకుని అవుతూ ఉంటుందండి. జనరల్గా జబ్బుల వల్ల చాలా తక్కువ అండి అయ్యేది.
ఓకే. ఓకే. నాటుకోళ్ళు కానీ ఏదైనా కోళ్ళు పెంచితే పాములు వస్తున్నాయి సార్, వస్తాయంటారా?
అలా అటువంటి ప్రాబ్లం పాములు మామూలుగానే ఉంటుందండి, నాటుకోళ్ళ వల్ల కాదు. పొలంలో అక్కడక్కడ పాములు కనబడుతూనే ఉంటాయి. జనరల్గా ఇవన్నీ ఏంటంటే పాములు మనకి హాని చేసేవి కాదు, ఎక్కడో ఉంటుంది. కానీ మాకు ఇంతవరకు అయితే దేవుని దయ వల్ల అటువంటి ఇన్సిడెంట్స్, అంటే పాము కాదు, 1-2 ఇన్సిడెన్సెస్ అయింది. హాస్పిటల్కి తీసుకెళ్ళి వెనం వేయించాము, యాంటీ వెనం చేయించాము.
ఓకే.
కానీ మనకేం అంత పాయిజనస్ టేక్గా ఏమి మనకేం కనబడదు. పాములు అయితే విరివిగా కనబడుతూనే ఉంటాయండి.
ఇప్పుడు మీరు టోటల్ ఇప్పుడు ఎన్ని కోళ్ళు ఉన్నాయి సార్?
ఇప్పుడు ఒక 700 వరకు ఉంటాయండి.
వారానికి ఎన్ని గుడ్లు వస్తున్నాయి సార్ సుమారు?
వారానికి యాక్చువల్గా ఒక 500 వరకు వస్తుందండి. 500 to 600, 500 వరకు వస్తుంది.
వారానికి నెలకు 2000 గుడ్లు వరకు వస్తుంది.
ఇంకా పైనే వస్తుందండి.
2000 ఉంటే 20 రూపాయలు, 40,000 రూపాయలు వస్తుంది.
వస్తుంది, వెంటనే అమ్ముడుపోతాయండి.
అన్నీ పోతున్నాయండి మార్కెట్లో.
చాలా
ఎందుకంటే నాటుకోడి గుడ్డు అంటే చాలా చిన్నగా ఉంటుంది కదా సార్, అది ప్రిఫర్ చేయరా?
చిన్నవి పెద్దవి అన్ని రకాలుగా ఉంటుందండి. కొన్ని చిన్నవిగా ఉంటాయి, కొన్ని పెద్దవిగా ఉంటాయి. డిఫరెంట్ సైజ్, కోడి ఏజ్ని బట్టి ఉంటుంది, దాన్ని తినే దానాన్ని బట్టి ఉంటుంది. కొన్ని చిన్నవిగా కొన్ని పెద్దవిగా అన్నీ ఉంటుందండి.
దానాకి ఏం వేస్తుంటారు సార్ ఎక్కువ?
దానాకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే మన దగ్గర మిగిలిపోయిన పాడైపోయిన కూరగాయలు అండి, పుచ్చులున్న కూరగాయలు.
Okay okay
తర్వాత షాప్లో మిగిలిపోయింది అక్కడ ఏమీ పారేయము, ఆకుకూరలు కూరగాయలు అన్నీ మిగిలిందన్నీ తీసుకొచ్చి వీటికే వేసేస్తాము.
okay okay
తర్వాత ఇక్కడ ఈ ఓపెన్లో ఇవన్నీ వదులుతాం కదండి, ఇది తింటుంది.
okay
ఇవి కాకుండా మనకి ఈవినింగ్ టైం, ఈ టైంలో ఇదిగోండి ఇప్పుడు కొంచెం మక్కలు, సోయా ఇవన్నీ కలిపి దానా కొంచెం ఈవినింగ్ టైంలో వేస్తామండి.
okay. ఇంకా ఏమైనా వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా సార్ వీటి వల్ల నాటుకోవాలి?
దీనివల్ల ఇబ్బంది ఏం లేదండి, మనకేం లేదు. దీనికి ఇంకో additional stream of revenue generate చేసుకోవడానికి ఇవి కూడా పెట్టుకున్నాం అంతే.
అదనపు ఆదాయం కోసం పెంచారు, అది పర్పస్ సార్.
అదనపు ఆదాయం ఒకటి, మనకున్న వేస్ట్ అయిన ఇప్పుడు కూరగాయలు ఏం చేసుకుంటాం దానివల్ల.
అవునా? ఓకే.
తర్వాత ఇప్పుడు పండ్ల చెట్లలో వేసామనుకోండి, ఇవి కింద కలుపు అంతా తినేస్తూ ఉంటుందండి.
Okay.
ఈ వ్యర్థాలు అవి చాలా బంద్ చేస్తుంది. అంటే మన ఆకుకూరలు కూరగాయల చోట్ల వదలలేము, కానీ పండ్ల తోటలో మాత్రం వదిలేస్తే కింద బాగా మనకి కొంచెం శుభ్రతకి ఉపయోగపడుద్దండి.
Okay, very good Rangaprasad గారు. అదనపు ఆదాయ వనరుగా నాటుకోళ్ళ పెంపకాన్ని చేపట్టారు. మీరు అనుకున్నట్లే చక్కగా ఓ నెలకు 2000 గుడ్లు వస్తున్నట్టు మాత్రం మంచి ఆదాయమే సార్.
2000 పైనే వస్తుందండి.
Okay okay, thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir, thank you.
Thanks sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.